కొత్త ప్యాకేజ్ ఓపెన్ చేసేటప్పుడు ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తాం, దాని తర్వాతే నెక్స్ట్ టెన్షన్ అంతా. Welcome back to day 9 of business series. Budget friendly పైన చూపించే ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని ఈ శారీస్ లాంచ్ చేస్తున్నాం. ఇవన్నీ 600 to 900 rupees range of sarees. చాలా తక్కువకి చాలా బెస్ట్ క్వాలిటీగా మీ ముందుకు తీసుకురావడానికి నాకు చాలా టైమే పట్టింది. కరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ని, కరెక్ట్ వీవర్స్ని పట్టుకోవడానికి ఆ మాత్రం టైం పడుతుంది కదా. వీటిల్లో మల్ కాటన్లో ప్లెయిన్స్ అండ్ విత్ ఎంబ్రాయిడరీ ఉన్నవి ఉన్నాయి. ఇవన్నీ 100 కౌంట్ ఉన్నాయి. అండ్ ఇంకా మల్టీ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఖాదీ కాటన్స్ కూడా ఉన్నాయి, 120 కౌంట్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ మల్టీ కలర్స్లో కూడా చాలా బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చాయి. అండ్ అన్ని శారీస్కి పళ్ళుకి టాజల్స్ వచ్చాయన్నమాట. కొన్నిటికి కాంట్రాస్ట్ వచ్చాయి, కొన్నిటికేమో డార్క్ అండ్ లైట్ షేడ్లో వచ్చాయి. అండ్ ఇంకా కొన్ని 2 టోన్డ్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట ఖాదీస్లో. అండ్ ఇంకా నయనతార ఇన్స్పైర్డ్ శారీస్ కూడా ఉన్నాయి. దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకు. నేను ఇవన్నీ ఓపెనింగ్ వీడియో సూన్ రిలీజ్ చేస్తాను.
అను.
అంతలోపు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము.